పరకాల మండల పరిధిలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మండలంలోని కామారెడ్డిపల్లి, అలియాబాద్, పోచారం, వెల్లంపల్లి గ్రామాల్లో పర్యటించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి congress కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. congress పార్టీ అభ్యర్థులు గ్రామ సర్పంచులుగా గెలుపొందేందుకు ప్రతి గ్రామంలో తిరుగుతూ ఎమ్మెల్యే ప్రచారం నిర్వహించారు. గ్రామాలన్నింటిలోనూ congress కార్యకర్తలు, ప్రజలు కలిసి జై congress, జై జై congress అంటూ నినాదాలు చేస్తూ ప్రచారాన్ని ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు. గ్రామ అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమమే congress పార్టీ లక్ష్యం. గ్రామాలను స్వయం సమృద్ధిగా మార్చేందుకు congress అభ్యర్థులను గెలిపించండి పిలుపునిచ్చారు.
తర్వాత ఎంపీ ఉన్నా, స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నా గ్రామ అభివృద్ధి చెందాలి అని అంటే అధికార పార్టీగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా నా మద్దతున్న అభ్యర్థులను గెలిపించడం ద్వారా మీ గ్రామ అభివృద్ధికి దోహదపడ్డ వాళ్ళు అవుతారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ప్రతిపక్ష సభ్యులు ఉన్న కాడ ఉన్న నెల రెండు నెలలు కూడా ఏ విధంగా నన్ను అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అడ్డుకున్నారో మీ అందరికీ తెలుసు. అందులోంచి నేను ఈరోజు పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకొచ్చి మరి మా పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపియాలనేది విజ్ఞప్తి చేయడము ఒక నా బాధ్యతగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ గ్రామ అభివృద్ధికి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా కృషి చేశాను. రాబోయే మూడు సంవత్సరాలు శాసనసభ్యుడిగా, తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీర్వాదంతో తిరిగి అధికారంలోకి congress పార్టీ రెండోసారి కూడా రావడం ఇది ఖాయం అనేది ఈరోజు రాజకీయ పండితులు చెప్తున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకువస్తున్నాను. మరి ఇవాళ మనం చూస్తే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు నా ముందు పెట్టారు. సోదరుడు చెప్పాడు, గ్రామాంతర రైతులకు మట్టుకట్ట మాటుకట్ట నుండి మరి ఊళ్ళకు సరైన రోడ్డు కావాలి అని అన్నాడు. అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రము అంటే దీన్ని కూడా మనము ప్రైమరీ హెల్త్ సెంటరు గ్రామానికి సంబంధించింది చేద్దాం. తర్వాత మాటుకట్ట అభివృద్ధి, నీట నిల్వ పెంచడం అని అన్నారు. తప్పకుండా ఈ ఇందిరా మనం గృహలక్ష్మి కింద మధ్యనే అయిపోయినాయి అన్నాడు. ఇక నువ్వే మాట ఇచ్చినావు కదా తమ్మి, నీ మాటను నేను నిలబెడతా. ఇక తమ్ముడు మాట ఇచ్చిండు, తమ్ముని గెలిపించుకోండి, మాటని నిలబెడతా నేను. అదేవిధంగా మనం చూస్తే మరి బతుకమ్మ మహిళలకు మెట్లు నిర్మాణం కావాలి అన్నారు. తప్పకుండా ఇవన్నీ మళ్ళీ చేయించుకునే బాధ్యత నీదే. నా ఎంబడిపడి గెలిపించుకోండి, నా ఎంబడిపడి అన్ని చేయించుకుంటాడు. రేపు పొద్దున మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ సాధ్యం కావాలి అని అంటే మీద ముఖ్యమంత్రి ఉన్నా, మధ్యన ఎంపీ ఉన్నా, ఇక్కడ నేనున్నా, గ్రామంలో సర్పంచ్ లేకుంటే నా చెయ్యి ఇరిగినట్టే.
ఎందుకంటే లేకుంటే ఇక అసలే తెలుసు మీకు బీఆర్ఎస్ వాళ్ళ సంగతి, ప్రతిదానికి అడ్డం పడతా అంటారు, కాళ్ళల్లో కట్టె పెట్టి అడ్డం పడతా అంటారు. అసొంటి వాళ్ళు వస్తే మీ గ్రామం అభివృద్ధిలో వెనుకపోతుంది. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, మహాలక్ష్మి కార్యక్రమం కానీ, రాజీవ్ యువ వికాసం కానీ ఇవన్నీ నా చేతులు ఉన్నాయి.
నేటి గ్రామ పంచాయతీ ప్రచారంలో భాగంగా మన పరకాల శాసనసభ్యులు మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మన వెల్లంపల్లికి రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఈ దినము అంటే ఆదివారం ఓట్లు ఉన్నాయి. మీరు ఆలోచన చేయండి. నేను నేను మన వెల్లంపల్లి గ్రామంలో ప్రజలలో వండుకుంటూ నీతిగా నిజాయితీగా వండుకుంటూ మన వెల్లంపల్లి గ్రామానికి నా నోటీసుకు వచ్చిన ఏ విషయమైనా నేను పరిష్కారం చేస్తున్నా. మన గంట రవిరెడ్డి అల్లుడు రవిరెడ్డి గారు పరకాల కోర్టుకు వస్తే ఆ రెడ్డి గారికి ఒక చిన్న పని పడ్డది. పరమన్ను ఆయన వచ్చిండ్రు. వస్తే నేను జడ్జి గారితోటి బతిలాడి రెండు చేతుల దండం పెట్టి చేస్తే ఇవాళ ఆ రెడ్డి సాబు నువ్వు కనబడప్పుడల్లా నాకు అదే విషయం గుర్తుకొస్తుంది, మహేందర్ నిన్ను గంట పదంగా గెలిపించుకుంటా అని ఆయన ఒక ఇరవై ముప్పై మందికి చెప్పిండు. అంటే నేను చేసే సర్వీసులో డబ్బులు ఆశించుడు ఉండదు, డబ్బులు అడుగుడు ఉండదు. పోషవ తల్లి సాక్షిగా మీకు ప్రమాణం చేస్తున్నా, నేను న్యాయవాది వృత్తిలో వండుకుంటూ ప్రజా సంక్షేమం నా లక్ష్యంగా చేయాలనే ఒక ఆలోచనతోటి, నాకు ఒక్కడే కొడుకు, రెండో సంతానం కూడా లేదు, నేను ఆపరేషన్ కూడా చేసుకున్నా, నాకున్న నాలుగైదు ఎకరాల భూమితోటి నా కొడుకు బ్రతకగలడు. కాకపోతే నేను నాకున్న తెలివి ప్రకారం నేను ఆఫీసర్ల దగ్గరికి పోతే పని అయితలేదు. నాకు ఒక చిన్న తోక లాంటి చిన్న పదవి ఉంటే దానితోటి ఎక్కడికైనా పోయి ఏ పనైనా చేయగలనే ఒక ధైర్యము నమ్మకం అనేది ఉంటుందనే ఆలోచన నాకు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకు ఏర్పడ్డ లోటు అది. కనుక మీరందరూ ఇక్కడున్న ప్రజలు, వెల్లంపల్లి మూడు వేల ఓట్ల ప్రజలందరికీ నేను శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తున్నా. కనుక ఈ ఒక్క అవకాశాన్ని నేను దళిత బిడ్డను, చదువుకున్న వ్యక్తిని కలెక్టర్ ఆఫీసుకు ఎక్కడికైనా పోయి మన ఎమ్మెల్యే గారితో చెప్పి పని చేయించగల ఆలోచన పరిజ్ఞానం ఉన్న వ్యక్తిని కనుక మీరు ఆలోచన చేయండి. వారు వీరు ఓట్లు అడుగుతున్నారు, అధికార పార్టీ అధికారం లేకుండా మనకి ఏ పని కాదు. అనధికార పార్టీ టీఆర్ఎస్ కూడా ఇవాళ బరిలో ఉండి నాకు ఓట్లేయమని జరుగుతుంది. మూడో వ్యక్తి కూడా ఓట్లేయమని చెప్తున్నారు. అందరు వ్యక్తిత్వాలు ఆలోచించండి. ఎవరు ఎవరికి ఏం చేసిండ్రు, ఎవరు ఎవరి దగ్గర ఏ విధంగా ప్రలోభపడ్డరు అనే విషయాన్ని గమనించి ఖచ్చితంగా రేపు ఆదివారం జరగబోయే పద్నాలుగో తారీఖు ఎలక్షన్ల నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ వారం రోజులు నేను మీ కళ్ళ ముందు వండుకుంటూ ఐదు సంవత్సరాలు మీ దగ్గరనే న్యాయవాద వృత్తికి స్వస్తి పలికి న్యాయ వృత్తి పక్కకు పెట్టి ప్రజల్లోనే వండుకుంటూ ప్రజల్లోనే బతుకుంటూ ప్రజాసేవ చేయడానికి సంసిద్ధంగా ఉన్నా. నాకు ఎలాంటి చెలరవాట్లు లేవు, తినడం తాగడం అలాంటివి కూడా ఏమీ లేవు. నేను లంచం ఆశించా, తాగుడు ఆశించా, దేనికి ఆశించా, కేవలం సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ తోటి మీ పబ్లిక్లోకి వస్తున్నా. కనుక ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించి నన్ను మీ కాపలా దారిగా మీ పని మనిషిగా ఉంచే విధంగా అవకాశం ఇవ్వని మీ అందరికీ చేతులెత్తి మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను.